హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. Telugu Desam వాళ్ళు మనం ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైనా మాట్లాడితే మనల్ని నువ్వు రారా చూసుకుందాం, నిన్ను అరెస్ట్ చేస్తాం, కక్ష తీర్చుకుంటాం, 90 mm rod, 120 mm rod అని మాట్లాడతాం. అంటే ఏంది? మనం ఏదైనా ఒక ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్న వేయకూడదు అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశము. మనం ఏది మాట్లాడకూడదంట. ఏదైనా జరిగినప్పుడు ఇది సక్రమంగా జరగట్లేదు అని ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడితే నీకు 90 mm రాడ్డు, నీకు 120 mm రాడ్డు, మీ ఇంట్లో వాళ్ళని తిడతాము, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాము, వ్యక్తిత్వ హననం చేస్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళ నాయకుడు డైరెక్ట్ బయటకు వచ్చేసి నల్ల జుట్టు తెల్ల జుట్టు అవుతుంది, గుండు పోతొస్తుంది, కాలు జారి పడతాడు, నన్ను చూసి భయపడుతున్నారు, నన్ను చూసి భయపడుతున్నారు, నన్ను చూసి భయపడుతున్నారు, నేను వేరే వేరే కేసులు పెట్టి మిమ్మల్ని లోపల పెడతాను, మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అని చెప్పేసి వాళ్ళ నాయకుడు కూడా బహిరంగంగా వచ్చేసి జబ్బలు చరుచుకుంటూ తొడలు కొట్టుకుంటూ మాట్లాడుతున్నారు. ఇది పరిస్థితి. ఇప్పుడు నేను ఓపెన్ ఛాలెంజ్, వాళ్ళే జీవో ఇచ్చారు. ఆ జీవో ఆథెంటిక్, అది not fabricated ఏదో కాదు. ఇటువంటి విషయాలపైన మేము మాట్లాడినప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేయండి. మేము తప్పు మాట్లాడితే, ఇటువంటి విషయాల మీద మేము మాట్లాడినప్పుడు, మేము తప్పు మాట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేయండి. ఓపెన్ ఛాలెంజ్, వాళ్ళకే ఓపెన్ ఛాలెంజ్. జీవో వచ్చిందండి 2 డిసెంబర్ 2025, GO MS number 66. ఇది ఒకవేళ తప్పు జీవో లేదు, మేము చెప్పేది అబద్ధమైతే మమ్మల్ని అరెస్ట్ చేయండి. 90 mm రాడ్లు, 120 mm రాడ్లు పెట్టండి, మేము పెట్టించుకుంటాం. ఎక్కడ పెడతారో ఇంకా వాళ్ళే చెప్తారు నీకు 90 mm రాడ్డు, నీకు 120 mm రాడ్ అని. ఆ GO MS number 66 order ఏంటంటే, it is to submit that in the reference 1, the government has approved the allotment of 480 acres of land in Visakhapatnam and Anakapalli districts for the establishment of AI data centers with a total capacity of 1000 megawatts with proposed investments of 15 billion US dollars అని చెప్పి చెప్పారు. 15 బిలియన్ డాలర్లు. అందరూ ఏమనుకుంటారు, గూగుల్ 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 తెచ్చింది మేమే, గూగుల్ తెచ్చింది మేమే, గూగుల్ తెచ్చింది మేమే అని చెప్పేసి మాట్లాడారు. సో ఎవరికి ఇస్తున్నారు ఆ 480 ఎకరాలు? గూగుల్ వాళ్ళకి ఇస్తున్నారంటే కానే కాదు. MS Raiden Infotech Private Limited, MS Raiden Infotech India Private Limited, Raiden, along with its affiliates, is implementing the above Visakhapatnam artificial intelligence data center project in the state of Andhra Pradesh. డొల్లతనం అంతా ఇక్కడే బయటపడిందండి. ఇప్పుడు గూగుల్ తీసుకొచ్చిన, గూగుల్ తీసుకొచ్చిన, గూగుల్ తీసుకొచ్చిన, నేనే తీసుకొచ్చిన, లోకేష్ తీసుకొచ్చినాడు, చంద్రబాబు తీసుకొచ్చినాడు, మా నాయన విజనరీ చూసి తీసుకొచ్చినాడు, ఆ పనితనం చూసి గూగుల్ వచ్చింది అని చెప్పేసి నారా లోకేష్ వాళ్ళ తండ్రి గురించి, ఆయన గురించి డబ్బాలు డబ్బాలు డబ్బాలు, గఫాలు గఫాలు గఫాలు, డబ్బాలు డబ్బాలు డబ్బాలు, గఫాలు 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 కొట్టుకున్నారు కదా. ఇప్పుడు 480 ఎకరాలు 15 బిలియన్ డాలర్ల యుఎస్ ఇన్వెస్ట్మెంట్ కోసం అలాట్ చేస్తున్నాం అన్నారు. ఓకే, ఎవరికి ఇస్తున్నారంటే రాయిడన్ కంట. ఎక్కడ గూగుల్ లేదే, ఎవరు రాయిడన్ ఎవరు? అది కూడా చెప్తారు వాళ్ళే. Point number 2, the government has issued GO MS number 40 ITE and C Promotions Department dated 11th October 2025 approving the land allotment for the project through APIIC. APIIC has identified and earmarked land parcels as follows. ఎక్కడెక్కడ భూములు ఇస్తున్నారు 400 ఎకరాలు అంటే 120 ఎకరాలు Adavivaram and Mudasarlova, Adavivaram and Mudasarlova villages. 200 ఎకరాలు ఎక్కడంటే తర్లువాడ విలేజ్, 160 ఎకరాలు ఎక్కడంటే రాంబిల్లి విలేజ్, రాంబిల్లి మండల్, అనకాపల్లి డిస్టిక్. సో మూడు డిఫరెంట్ ప్లేసెస్లో 120 ఎకరాలు, 200, 160, మొత్తం 480 ఎకరాలు ఇస్తున్నారు. వాళ్ళు అది కూడా చెప్పారు. అఫిలియేట్స్ అండ్ పార్ట్నర్స్ అంటే ఎవరన్నది కూడా వాళ్ళు వివరించారు. For creating the data center and allied ecosystem, the government will facilitate the incentives to be available to the notified partners of M/S Raiden Infotech India Private Limited, subject to taking prior approval from the government and duly limited to the core business of data center operations. Also, the notified partner should invest to avail the incentives. Incentives రావాలంటే వాళ్ళు ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో అది చెయ్యాలి, వాళ్ళు మాత్రమే చేయాలి, వేరే ఎవరికి వాళ్ళు అమ్ముకోవడానికి, ఇతరులకు ఇవ్వడానికి వీలు లేదు అన్నారు. ఎవరు ఈ రైడన్ అంటే, in the reference to 2, M/S Raiden Infotech India Private Limited has now submitted a communication requesting the government of the list of notified partners for implementation of data center project. ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ అండి. మేము 480 ఎకరాలు రైడన్ ఇన్ఫోటెక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి ఇచ్చాం కదా, ఆ రైడన్ ఇండియా ఇన్ఫోటెక్ లిమిటెడ్లో ఎవరెవరు భాగస్వాములు అనేది వాళ్ళే రాశారండి. 1, 2, 3, 6 మంది పేర్లు రాశారు. ఒకటి ఏంటంటే Adani Infra India Private Limited, Adani Connex India Private Limited, Adani Power India Private Limited, Bharti Airtel Limited, Nxtra Data Limited, Nxtra Vizag Limited, subsidiary of Bharti Airtel. So మూడు అదానికి సంబంధించినవి, మూడు భారతీ ఎయిర్టెల్కి సంబంధించిన కంపెనీలు రైడన్లో ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళే చెప్పారు. అంటే గూగుల్కి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్కి ఎటువంటి ఒప్పందం జరగలేదు అని చెప్పేసి జీవో సాక్షిగా వాళ్ళే చెప్తున్నారు. మేము కాదండి చెప్పేది. మమ్మల్ని అరెస్ట్ చేయండి. ఒకవేళ మేము తప్పు చెప్తే, ఆ జీవోను మేము సక్రమంగా చదవకపోతే మమ్మల్ని అరెస్ట్ చేయండి. ప్రజాస్వామ్య పద్ధతిలోనే అరెస్ట్ చేయండి, మేము ఒప్పుకుంటాం. వాళ్ళే చెప్పారండి. ఇదిగోండి జీవో, ఇదిగోండి జీవో, జీవో చదువుతున్నా నేను. ఈ జీవో గవర్నమెంట్ ఆర్డర్ అంటే ప్రజలకు సంబంధించింది, ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది, ఎవరైనా చదవచ్చు. ఇదేదో దాచిపెట్టేదో దోచిపెట్టేదో కాదు, గవర్నమెంట్ జీవో. అందులో నేను తప్పులు చదివింటే చెప్పమనండి, నన్ను అరెస్ట్ చేయండి. నేను తప్పు చెప్తుంటే ప్రజలకి నన్ను అరెస్ట్ చేయండి. ఆరు కంపెనీలు మళ్ళీ చదువుతాను చూడండి. Adani Infra Private Limited, Adani Connex India Private Limited, Adani Power India Private Limited, Bharti Airtel Limited, Nxtra Data Limited, Nxtra Vizag Limited. Raiden has requested the government to authorize the above partners along with Raiden to avail all incentives under GO MS number 40 dated 11th October 2025 for the exclusive benefit of the data center project. So ఇప్పటి వరకు పాయింట్ నెంబర్ 5 వరకు కూడా ఎక్కడ గూగుల్ మెన్షన్ లేదు. Point number 6, Raiden has especially requested that all three land parcels identified by APIIC may be allotted to Adani Infra Private Limited as the primary notified partner, subject to APIIC completing survey and handing over possession. So వాళ్ళు 480 ఎకరాలు ఎవరికి కట్టబెట్టాలని ఈ రైడన్ కంపెనీ వాళ్ళు అడిగారంటే, ప్రాథమికంగా వాళ్ళు అదాని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్కి కట్టబెట్టండి అని చెప్పేసి ఆ రైడన్ పార్ట్నర్స్లో ఉండే వాళ్ళు అడిగారు. సో మీరు అదాని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ పేరు మీద ఆ ల్యాండ్స్ను మీరు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఎక్కడ ఇప్పటికీ గూగుల్ లేదండి. Raiden has further proposed the following internal transfer arrangements after preliminary works. Rambilli site to be transferred to Nxtra Data. Turlavada and Adavivaram sites, the two sites to be transferred to Adani Connex or its subsidiary affiliates for the development of those data center campuses. ముందు మాకు అదాని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ పేరు మీద రాయండి, మేము తర్వాత ఇంటర్నల్గా ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఎక్కడికి? ఎన్ఎక్స్ట్రా డేటాకి లేకపోతే అదాని కనెక్స్కి మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పటికీ కూడా గూగుల్ పేరు లేదు. The transfers will be carried out internally by Raiden between its partner and as per project requirements. ఇక్కడ పాయింట్ నెంబర్ 9లో వెరీ వెరీ కీలక అంశం ఒకటి ఉందండి. Raiden has reaffirmed that Raiden and its affiliates, including Google, Google Cloud, remain deeply committed to the project. All constructions will adhere to global data center standards aligned with Google's infrastructure quality. The project will comply with all commitments in the detailed project report DPR dated 22nd August 2025. The project will be built to the same exact standards that power Google services like search, YouTube and Workspace. So point number 9లో ఏం చెప్పాడంటే, రైడన్ వాళ్ళు మాకు హామీ ఇస్తున్నారు, రైడన్ వాళ్ళు మాకు హామీ ఇస్తున్నారు. So Raiden has reaffirmed that, reaffirmed అంటే వాళ్ళు మాకు బల్ల గుద్ది నొక్కి వక్కాణిస్తున్నారు, హామీ ఇస్తున్నారు. ఏంటంటే మేము మా పార్ట్నర్ గూగుల్, మేము మా పార్ట్నర్ గూగుల్. మీకు అర్థమవుతుందా? అమ్మకు నీ అమ్మకు ఉన్నంత తేడా ఉంటుంది. రైడన్ వాళ్ళు చెప్తున్నారు ఎవరితో? గవర్నమెంట్తో. మేము మా partner Google, Google Cloud remain deeply committed to the project. వాళ్ళు మాతో ఉంటారని గూగుల్ మాతో చెప్పినారు. ఇక్కడ మీకు అర్థమవుతుందని మళ్ళీ చెప్పాలి నేను. గూగుల్ వాళ్ళు రైడన్ వాళ్ళతో చెప్పినారు. రైడన్ అంటే ఎవరు? 6 కంపెనీల కలయిక. 3 వచ్చేసి అదాని వాళ్ళవి, 3 వచ్చేసి భారతీ ఎయిర్టెల్ వాళ్ళు. ఆ రైడన్ వాళ్ళు గవర్నమెంట్ చెప్తున్నారు, గూగుల్ వాళ్ళు మాతో చెప్పినారు మేము మీతో ఉంటామని అనేది గవర్నమెంట్ చెప్తుంది. ఎక్కడా గూగుల్ వాళ్ళు పోయి డైరెక్ట్ గవర్నమెంట్ చెప్పలేదంట, మేము గవర్నమెంట్తో ఉంటాము లేకపోతే గవర్నమెంట్తో మేము కలిసి పనిచేస్తాము, గవర్నమెంట్ వాళ్ళు మాకు భూములు ఇవ్వండి అని ఎక్కడ గూగుల్ వాళ్ళు పోయి డైరెక్ట్ గవర్నమెంట్ చెప్పలేదు. అదే చెప్తున్నాను. Point number 9, Raiden has reaffirmed that Raiden and its affiliates including Google, Google Cloud remain deeply committed to the project. All constructions will adhere to the global data center standards aligned with Google's infrastructure quality. The project will comply with all commitments in the detailed project report. This project will be built to the same exacting standards that power Google services like search, YouTube and Workspace. So ఎక్కడ కూడా గూగుల్కి గవర్నమెంట్కి ఒప్పందం ఉన్నట్లు ఇక్కడ ఈ జీవోలో అయితే లేదండి. గూగుల్ వాళ్ళు మాతో పనిచేస్తారని రైడన్ గవర్నమెంట్ చెప్తుంది. రేపొద్దున గూగుల్ వాడు రైడన్తో పని చేయకపోయినా, నేను చెయ్యను అన్నా గవర్నమెంట్ ఏమీ చెయ్యలేదు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మొత్తం కూడా ఇంకా 3 పాయింట్లు ఉన్నాయి, అది కూడా చదువుతాను నేను, తర్వాత మాట్లాడదాం. Raiden has stated that if any of the notified partners cease to continue as partners, Raiden will issue timely written notice of withdrawal to the government. Raiden will ensure suitable transfer of land arrangements for its continuity of the project. Raiden will notify the competent authorities in advance. So ఒకవేళ ఈ 6 మందిలో గూగుల్ కాదు, గూగుల్ కాదు, గూగుల్ కాదు, గూగుల్కి సంబంధమే లేదు, గూగుల్ ఎక్కడ కూడా అగ్రిమెంట్లోకి రావట్లేదు. గూగుల్ రైడన్ వాళ్ళు సపరేట్గా అగ్రిమెంట్ చేసుకుంటారు. ఈ 6 మందిలో 3 అదానివి, 3 భారతీ ఎయిర్టెల్వి. ఈ 6 కంపెనీలో ఎవరైనా వెళ్ళిపోయినా మేము నోటిఫై చేస్తాం గవర్నమెంట్కి, అప్పుడు వాళ్ళ పేరు మీద ల్యాండ్ ఉంటే వేరే వాళ్ళకు అలాట్ చేయొచ్చు అనేది చెప్తున్నారు. The government after careful examination of the proposal and as per the approval accorded by the Council of Ministers in the meeting dated 28 November 2025 hereby accords permission transfer of 480 acres of land in Visakhapatnam and Anakapalli district to MS Adani Infra Private Limited. Adani Infra Private Limited కి కట్టబెట్టారు. రైడన్ వాళ్ళు అడిగారు, ముందుగా మీరు అదాని ఇన్ఫ్రాకి ఇవ్వండి, మేము ఈ 6 కంపెనీలో మిగతా వాళ్ళకి మేము ఇంటర్నల్ గా మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాం భూముల్ని. సో అదాని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ కి భూములు కట్టబెట్టాడు. The notified partners in the project shall also be eligible for incentives already sanctioned, subject to overall ceilings indicated for the project under GOMS number 40 dated 11 2025. 11 October 2025. This allotment is hereby approved for the purpose of only establishing the AI data centers with a proposed overall capacity of 1000 megawatts or above. The MD APTS and the VC and MD APIIC shall take necessary action. అని కింద ఎవరికి ఆ లెటర్ రాసింది కూడా జీవోలో ఎవరిని అడ్రస్ చేశారు? Raiden Infotech India Private Limited, special chief secretary, special chief secretary, principal secretary, వాళ్ళు వీళ్ళు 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 వాళ్ళందరికీ లెటర్లో వాళ్ళను మెన్షన్ చేశారు. కానీ గూగుల్ వాళ్లకు సంబంధమే లేదండి. ఇప్పుడు చెప్పండి, నారా లోకేష్ని చూసి గూగుల్ వచ్చిందే? చంద్రబాబుని చూసి గూగుల్ వచ్చిందే? ఒరే నాయనా, ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి అంటే ఇదే. గూగుల్ వాళ్ళు అదాని వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందాలు చేసుకున్నారు, భూమి పూజ కూడా చేశారు, సబ్సీ కేబుల్ అన్ని కూడా వేశారు. ఒకవేళ వీళ్ళు గూగుల్ తీసుకొస్తే అమరావతికి తీసుకొస్తారు కానీ విశాఖకి తీసుకెళ్తారండి. అక్కడ అదాని వాళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టారు. అదాని వాళ్ళు పోయి గూగుల్తో పెట్టుకుంటారు, మైక్రోసాఫ్ట్తో పెట్టుకుంటారు, ఇంకోటితో పెట్టుకుంటారు, ఇంకోటితో పెట్టుకుంటారు. మీకు సంబంధం లేదని అదాని వాళ్ళే చెప్తున్నారు. అదాని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్కి భూములు కట్టబెట్టండి 480 ఎకరాలు, మేము ఇంటర్నల్గా మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. అది కూడా ఏంది, ఆ మెన్షన్ చేసిన 6 కంపెనీలకే ఇంటర్నల్గా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. భారతీ ఎయిర్టెల్ కానీ ఎన్ఎక్స్ట్రా ఏవో ఉన్నాయి అవన్నిటికీ. అదాని మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాడు, గూగుల్కి సంబంధమే లేదు. రేపొద్దున గూగుల్ వాళ్ళకి అదాని వాళ్ళకి మనస్పర్ధలు వచ్చి వెళ్ళిపోయినా కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ని అడగలేదు, ఏమబ్బా నువ్వు వెళ్ళిపోతున్నావు అని. ఎందుకంటే గూగుల్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి ఎటువంటి ఒప్పందం లేదని ఈ జీవో చెబుతోంది. ఈ జీవో చెబుతోంది. ఇప్పుడు గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చిందంటే అగ్రిమెంట్ ఎవరితో చేసుకోవాలి? గూగుల్తో చేసుకోవాలి, గూగుల్తో చేసుకోవాలి, గూగుల్తో చేసుకోవాలి. ఎందుకు చేసుకోలేదు?
డబ్బా మాత్రం గూగుల్ తీసుకొచ్చినాడని. మొత్తం అదాని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్. నేను 16వ తేదీ నారా లోకేష్ ప్రెస్ మీట్ పెట్టాడండి. ఆ వీడియో కోసం 15 నిమిషాలు వెతికాను, దాన్ని మళ్ళీ నేను ప్లే చేసి చూపిస్తాను. ఆ రోజు నారా లోకేష్ ఏమన్నాడంటే, వచ్చింది గూగులే, వీళ్ళు ఇక్కడ లోకల్గా హెల్ప్ చేస్తారు కానీ గూగులే మెయిన్ అని నారా లోకేష్ అన్నాడు అదాని గురించి అడిగినప్పుడు. 16వ తేదీ ప్రెస్ మీట్లో, అక్టోబర్ 16 ప్రెస్ మీట్లో. నేను దాన్ని కూడా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. మొన్న ఒక వారం 2 వారాల క్రితం కరణ్ అదాని ఏమన్నాడండి, మేమే ఇన్వెస్ట్ చేసేది ఆంధ్రప్రదేశ్లో అన్నాడు. ఇప్పుడు జీవోలో కూడా 480 ఎకరాలు కట్టబెట్టండి అన్నారు. ఎవరికి? అదాని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్కి. ఇంక ఇప్పుడు చెప్పండి మీరు, గూగుల్ వచ్చిందా, అదాని వచ్చిందా? అదాని ఎవరు భూమి పూజ చేసింది, తీసుకొచ్చింది ఎవరు? ఇంత అవసరమా అండి? ప్రజల్ని మోసం చేయడం అవసరమా? ఇప్పుడు నేను చెప్పిన మాట ఏ ఒక్క మాట అయినా తప్పైతే నాకు శిక్ష వేయండి, నన్ను అరెస్ట్ చేయండి, నా నల్ల జుట్టు తెల్ల జుట్టు అయ్యేలాగా చేయండి, గుండుపోతు వచ్చేలాగా చేయండి, బాత్రూంలో కాలు జారబడేలాగా చేయండి నారా లోకేష్ గారు. ఇవి నిజమైన ప్రజాస్వామిక ఛాలెంజెస్. అధికారాన్ని అడ్డం పెట్టుకొని నేను అది చేస్తా ఇది చేస్తా, నల్ల జుట్టు తెల్ల జుట్టు ఎలాగ చేస్తా అంటే చిన్న పిల్లోడు కూడా, పాలు తాగే పిల్లోడికి కూడా అధికారం ఇస్తే అతను కూడా పోలీసులకు సైగ చేస్తాడు, పోయి అరెస్ట్ చేయని. అదేం పెద్ద గొప్ప విషయమా? ఎక్కడ గూగుల్తో ఒప్పందం చేసుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం? Open challenge to Nara Lokesh. ఎందుకంటే నేను ఇక్కడ నారా లోకేష్ని ఏమి తూలనాడట్లేదు, నారా లోకేష్ని వ్యక్తిగతంగా విమర్శించట్లేదు, నారా లోకేష్ని నేను ఏ మాట కూడా అనట్లేదండి. ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, భారతదేశ పౌరుడిగా నేను అడుగుతున్నాను. నారా లోకేష్ గారు, మీరు గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది అంటారు కదా, భద్రత కోసం మనం భూములు ఇస్తున్నాము, మనం ఇన్సెంటివ్స్ ఇస్తున్నాము, భద్రత కోసం మీరు గూగుల్తో ఏం ఒప్పందం చేసుకున్నారో లిఖితపూర్వకంగా మీరు ప్రజలకు చెప్పగలరా? మీరు చెప్పగలరా? Open challenge. చెప్పలేక మీరు మళ్ళా మేము అడిగినందుకు మమ్మల్ని జైల్లో పెడతారంటే మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. 90 mm రాడ్లు, 120 mm రాడ్లు మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. ఇది open challenge, open challenge Nara Lokesh గారిని అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఏదో మీ మీద కక్షతో అడగట్లేదు, మీరు ఇచ్చిన జీవో చూపించి నేను మాట్లాడుతున్నాను, అంతే కదండి. ప్రజలకు అర్థమైందా లేకపోతే ఇంకొక వీడియో చేయాలన్నా, ఇంకొక వీడియో చేయాలన్నా మీరే డిసైడ్ అయ్యండి.